Khammam జిల్లా ఏన్కూరులో రైతులు ఆందోళన బాట పట్టారు. అధికారులు, కొనుగోలుదారులు తమను నట్టేట ముంచుతున్నారని ఆందోళనకు దిగారు. ఏన్కూరు వ్యవసాయ మార్కెట్ గేటుకు తాళాలు వేసి బైఠాయించారు. అధికారులతో వాగ్వివాదానికి దిగారు. వేబ్రిడ్జి కాంటల్లో తేడాలు ఉన్నాయంటూ వ్యవసాయ మార్కెట్కు తాళం వేసి గేటు ముందు రైతులు ధర్నా చేశారు. పత్తిని తగలబెట్టి నిరసన వ్యక్తం చేశారు. రైతులను మోసం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తక్కువ ఏం చెప్తారు? 10 రోజులు చెప్తారు. మీరు వచ్చి 10 రోజులు అయినా చెప్తున్నా, 3 నెలలు అన్నారు. 3 నెలలు సరి చేసుకోలేరా?
మన దగ్గర ఉంది కదా కాటా, చేపియాలి కదా.
ఇప్పుడు ఇందాకే ఉన్నావు పని చేశాను, ఇప్పుడు పని చేస్తా చెప్తాడు. ఇప్పుడు ఎన్నో మాటలు, దొంగ మాటలు.
పక్కన మీరు పక్కన.
13వ తారీఖు నైట్ కాటా సెట్ చేస్తే
ఆయన చెప్పేది
16వ తారీఖు నైట్ సెట్ అయింది అన్నారు కదా, ఇవాళ 16వ తారీఖు. ఈ 2 రోజులు బయటకు ఎందుకు పంపించారు మీరు? మీకు బాధ్యత లేదా? మీరు మార్కెట్లో ఏం చేయడానికి వస్తున్నారు? ఏం పని చేయడానికి వస్తున్నారు మీరు?
ఫ్యాన్ వేసుకొని కూర్చోడానికి
అసలు మీ పని ఏంటి సార్? ఒకసారి నాకు మార్కెట్లో చెప్పండి. మీ పని ఏంది? మీ వర్క్ ఏంది? మీరు ఏం చేయడానికి వస్తున్నారు?
చెక్ చేసుకోవాలి, డైలీ చెక్ చేసుకోవాలి సార్. మార్కెట్ అధికారి అయిన తర్వాత చెక్ చేసుకోవాలి, అర్థమైందా?
ఏం చేయడానికి వస్తున్నారు మీరు ఈ మార్కెట్?
దెంగుతున్నారు, బస్తాకి ఎన్ని కేజీలు తెస్తున్నారు, కింటాకి ఎన్ని కేజీలు తెస్తున్నారు?
మీ వర్క్ ఏంది? మీ వర్క్ ఏంటి అసలు?
అవన్నీ ఎందుకంటే మాకు డబ్బులు వస్తున్నాయి.
సాయంత్రం రాత్రి బల్లా కింద చేయి పెట్టవే, బల్లా కింద చేయి పెట్టు.
దేనికి వస్తున్నారు? నువ్వు నీకు కూడా ఇప్పుడు రూల్ ఆఫ్ చేసుకుపోయారు కదా, వాళ్ళు నీ కాడికి ఎందుకు వచ్చారు?
కలెక్టర్ గారికి సస్పెండ్ చేశారు మీరు. కలెక్టర్ గారికి
ఎంతమంది రైతులు అండి? ఎంతమంది రైతులు మీరు మేము ఏడా ఉన్నాం కదా, అందరు కలిసి రూల్ లో పోయి వచ్చారు. ఏం మాట్లాడారు మీరు?
ఇప్పుడు లోపల మీరేం మాట్లాడారు?
నీ వర్క్ ఏంటి? నువ్వు ఏంటికి వచ్చినావు మార్కెట్ లోకి? ఏం చేస్తున్నావు? గవర్నమెంట్ దగ్గర చేతులు ఎందుకు తీసుకుంటున్నావు?
ఇప్పుడు ఇదంతా కాదు.
దానపల్లి రవి.
బాబాయ్.